హాయ్, నమస్తే, welcome back food area Telugu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మీ ముందు మంచి రెసిపీతో వచ్చేసాను. మన ఆంధ్ర స్టైల్ చిత్తూరులో పంట చేతికి వచ్చిన వెంటనే మామిడికాయ రైతులు చేసుకునే అద్భుతమైనటువంటి రెసిపీ అండి ఇది. చాలా అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ప్రతి మామిడికాయ సీజన్లో మామిడికాయ సీజన్ వచ్చేసింది, మామిడికాయ విరివిగా మనకి అద్భుతంగా దొరుకుతున్నాయి. ఈ సీజన్లో బెంగళూరు అంటు మామిడికాయతో మనం సింపుల్ రెసిపీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అద్భుతమైనటువంటి తీయ తీయగా పుల్ల పుల్లగా కార కారంగా రెసిపీ చేసుకుందామా? సరే రండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. రెండు అంటు మామిడికాయలని శుభ్రంగా కడుక్కుందాం. మనం చేసుకుంటున్న ఈ మామిడికాయ స్వీట్ పచ్చడికి మామిడికాయ ఈ విధంగా చేసి ఈ విధంగా మూడు దెబ్బలుగా చేసుకోండి. దీన్ని ఈ విధంగా చేసుకోండి. మూడు లేక నాలుగు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. మీకు కావాల్సి వస్తే కాస్త పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉండే ఈ స్వీట్ పచ్చడికి మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. నాకే కాదండి, మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి ఈ మామిడికాయ సీజన్లో వారంలో రెండు మూడు సార్లు ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ స్వీట్ పచ్చడి చేసుకొని ఆరగిస్తుంటాం. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే పదే పదే చేసుకుని తినేంత తృప్తిగా ఉంటుంది. ఈ స్వీట్ మామిడికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ఒక కేజీ మామిడికాయ తరుక్కున్నానండి. ఇది సుమారు తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. ఎంకిలు తీసేస్తే, ముట్టులు తీసేస్తే రెండు ఎండుమిర్చి, పావు కిలో బెల్లం, ఒక స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి అండి. దీంతో పాటు ఒక చిటికెడు ఉప్పు. ఇదండి ఈ మామిడికాయ బెల్లానికి కావాల్సిన ముఖ్య పదార్థాలు. మామిడికాయ బెల్లానికి ఎట్టి పరిస్థితుల్లో పచ్చి మామిడికాయలు తీసుకోండి. అంటు మామిడికాయలు అయితే చాలా బాగుంటుంది. మీకు వేరే ఏదైనా అయితే రుమాని పచ్చి మామిడికాయలు అది కూడా బాగుంటుందండి. ఇక మనం మామిడికాయ పచ్చడి రెడీ చేసుకుందాం రండి. స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి పాత్ర ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు బాగా చిటపట్లాడాలండి. ఈ విధంగా ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి రెండు మిరపకాయలు తుంచి వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా వేసేసుకొని కాస్త వేపుకుందాం. ఒకసారి టేస్ట్ తిన్నారంటే పదే పదే మామిడికాయ పచ్చడి వేసుకొని తినేస్తారంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఈ మామిడికాయ పచ్చడిని తమిళనాడులో మాంగాయ పచ్చడి అంటారండి. ఇది వాళ్ళు ఉగాది రోజు చేసుకునే పచ్చడి. ఇది మన ఆంధ్ర చిత్తూరు స్టైల్లో చేస్తున్న పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇందులో ఇప్పుడు పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఈ విధంగా కలుపుతూ ముక్కలకు బాగా ఉప్పుని పట్టించుకోండి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. కండ మెత్తబడి పక్క రంగు మారుతుందండి. అప్పుడు పది నిమిషాలైంది, మూత తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్న రంగు మారుతుంది. ఇలా మనకి రంగు మారాలన్నమాట. ఈ విధంగా రంగు మారేటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ చిల్లీ పౌడర్ వేసేసుకోండి. వేసేసుకొని బాగా కుక్ చేసుకోండి. ఏమంటే మనకి ఈ చిల్లీ పౌడర్, సాల్ట్ కాస్త ముక్కలు కూడా బాగా పడుతుంది అన్నమాట. కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఉడకనిద్దాం. లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. పది నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం. చూడండి, అద్భుతంగా మిరప్పొడిలో ఉడికి రంగు మారి ఎంత అద్భుతంగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇంకా బెల్లం వేసి ఆ పాకంలో ఉడికితే ఉంటుందండి నా సామిరంగా. ఆహా, ఆ ఆనందమే వేరండి. అంత అద్భుతంగా తినొచ్చండి. నీళ్ళంతా ఇంకి కాస్త దగ్గర పడిందండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా మనకి వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు కిలో బెల్లం వేసేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పది నిమిషాలు వదిలేయండి. చూడండి, అద్భుతమైనటువంటి మనకి మామిడికాయ స్వీట్ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, పాకంలో ఎంత అద్భుతంగా మామిడికాయలు స్లో ఫ్లేమ్లో అద్భుతంగా ఉడుకుతూ మనకి నోరు వస్తుంది కదండి. వెంటనే చేసేసుకుని తినేయాలనిపిస్తుందా? సరే, ఆలస్యం చేయకుండా చేసేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి టేస్టీ టేస్టీ స్వీట్ మ్యాంగో పచ్చడి, అద్భుతమైనటువంటి టేస్ట్ కలిగిన ఈ పచ్చడిని మీరు ఆస్వాదిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
ట్రై చేయండి మరి. నాకైతే ఎప్పుడెప్పుడు దింపేసుకొని ఆహా లొట్టలేసుకుంటూ తినాలనిపిస్తుందండి. అంత అద్భుతమైనటువంటి టేస్టీ టేస్టీ మంగ పచ్చడి, mango pachadi, మామిడికాయ స్వీట్ పచ్చడి.
తర్వాత
మన Mamidikaya pacchadi రెడీ అయిపోయిందండి.
స్టవ్ వేసుకుంటే అద్భుతమైనటువంటి స్వీట్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. సర్వింగ్ తీసేసుకున్నాం.
చూశారు కదా, అద్భుతంగా మనం ఎలా మ్యాంగో స్వీట్ పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకున్నాం. ఇప్పుడు వెంటనే వెళ్ళి మామిడికాయలు తెచ్చేసుకొని స్వీట్ పచ్చడి రెడీ చేసుకొని ఆరగించండి మరి.
చూశారు కదండి, మొదటి నుంచి మన ప్రాసెస్ మొత్తం. ఈ మామిడికాయ స్వీట్ పచ్చడి తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే ఉంటుందండి. అద్భుతమైనటువంటి పచ్చడిని బ్రెడ్లో జామ్ లాగా తీసుకోవచ్చు, చపాతీలోకి తీసుకోవచ్చు, పూరీలోకి తీసుకోవచ్చు, రైస్లో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ఒట్టిదే కూడా లాగిచ్చేస్తారండి. అంత అద్భుతమైనటువంటి స్వీట్ పచ్చడి చూడండి, జామ్ లాగా అద్భుతంగా మనకి స్వీట్ పచ్చడి రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్తాను. బ్రహ్మాండంగా వచ్చిందండి, ఎక్సలెంట్. మీరు నేను చూపించిన ఇదే కొలతలతో మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, ఆస్వాదించండి. నా ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేస్తుంది. ప్రేమతో పెట్టండి, మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతూ ఉండండి. మరో అద్భుతమైనటువంటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.